ఇప్పుడు డీటెయిల్డ్ సర్వే చేసి గవర్నమెంట్కు నివేదికగా పంపిస్తాం.
తగ్గేళ్ళు ఒకటి
తగ్గెల్లి వచ్చేసి సుమారుగా వంద వంద ఎకరాల్లో వరి, తర్వాత ఒక ఆరు వందల ఎకరాలలో వరి ప్రధానంగా ప్రాథమిక అంచనా వేయడం జరిగింది. దీనికి టోటల్
సోయలేదు అక్కడ.
సోయా వంద ఎకరాలు ఉంది సార్. ప్యాడీ వచ్చేసి ఆరు వందల ఎకరాల్లో మనకు ప్రాథమిక అంచనా డ్యామేజ్ అయినట్టు టోటల్
నమస్కారాలు. అలాగే ఈ ఘటనలా బతికినామంటే సార్ మేము మాకు పెద్ద ఎత్తున భగవంతుడు ఫస్ట్ కాపాడుకున్నాడు సార్. రెండవది మా M L A sir Sudarshan Reddy sir కాపాడిండు. ఎందుకు కాపాడిండంటే ఇక్కడ పోచంపాడులో దాదాపుగా లక్ష యాభై కిమ్స్లు నీళ్ళు అక్కడ వదిలేంది, ఇక్కడ నుంచి యాభై అరవై నీళ్ళు ఇడుండి అన్నట్ల. రెండవ మాకు భగవంతుడు అంటే సా దేవుడు, దేవుడు అంటే సారు, ఎమ్మెల్యే సారు. మూడవది అలాంటి వరదల మూడు కిలోమీటర్ వరదల వచ్చి మాకు కాపాడుకున్నారు, మా జ్వరాలకు మా బాలంతలకు తీసుకుపోయినంటే ఒక మా బోధన్ పోలీస్ టౌన్ నుంచి సిఏ గారు, మళ్ళా ఎస్ఐ గారు, కానిస్టేబుల్, అలాగే మా సాలూరు ఉన్నంత తహసీల్దారు మాకు మూడవ భగవంతుడు అంటే కలుస్తారు సార్. మాకు వాస్తవం మూడు నూరు ఇక్కడనే ఉన్నా సార్. ఆ వాస్తవం ఆ వరదల నాకు మామూలుగా జ్వరం వచ్చింది సార్. ఆ టీంలో పోవాలంటే నా దాకే భయం అయిపోయింది సార్. కాదని టీము బోర్లపై చచ్చిపోతే నా పిల్లల జల్లల నా పీనుకు రాదన్నట్లు అంత భయంతో ఉండంగా బి ఆ సార్ మాకు కాపాడుకున్నా అంటే చాలా మాకు ఒక దేవుళ్ళే సార్. రెండవది సార్ ఇంకోటి మాకు ఇక్కడ వరద చూస్తే సార్ దాదాపుగా రెండు కిలోమీటర్ నీళ్ళు ఉండే సార్ ఈ రోడ్డు మీద, హుంసా రోడ్డు మీద మూడు కిలోమీటర్ ఉండే సార్. మూడవది ఇక్కడ రామగంగా నగర్కు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ నీళ్ళు ఉన్నాయి సార్. ఏమన్నా చేయండి మాకు ఎప్పుడు లేకుంటే ఎప్పుడు మాకు సింగూరు నిజాం సాగర్ మాకు పెద్ద ధోకా ఉన్నది సార్. దీంతో మాకు ధోకా వచ్చినప్పుడు కనీసము మేము ఊరు బయట వెళ్ళదలిగి మాకు ఆ ఒక రోడ్డు మాకు మాత్రం సార్ ఒక రెండు కిలోమీటర్లు ఒక రెండు బిల్లులు వస్తాయి సార్. దయచేసి అది కాపాడుకొని మాకేమన్నా అది సహకారం చేయండి సార్. ఇంతే మాకు రెండు మాటలు మా మాట్లాడడానికి.
మండలికి వచ్చిన తర్వాత
శంకరణ.
ఏదైతే మంజీరకు ప్రాంతాల్లో ఉన్నాయో ఆ గ్రామాలు, ఆ రైతులు, వ్యవసాయం చేసుకునే రైతులు ఎక్కువ శాతం మనకు మంజీరా ఒడ్డుపైనే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు లేని విధంగా మనకు ఆగస్టులో శ్రీర మన నిజాం సాగర్ ఎప్పుడు రాదు. అది వచ్చింది వచ్చింది కానీ రెండు లక్షల క్యూసెక్స్ వరకు వచ్చింది.
వచ్చే వరకు మహారాష్ట్ర నుంచి గోదావరిలో శ్రీ ఆ వాటర్ ఒక మూడు నాలుగు లక్షలు, ఇది రెండు లక్షల వరకు ఆరు లక్షలు అయింది. మనం శ్రీరామ్ సాగర్లో ఒక పదిహేను టీఎంసీ తక్కువ పెట్టినా మన నిజాం సాగర్లో ఎన్ని నీళ్లు పడతాయో అంత తక్కువ పెట్టినాం. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడన్నా వస్తే ఇబ్బంది కాకుండా. అయినా వీధికి వర్షం పడ్డది ఒకటే రోజులో పడ్డది కాబట్టి కామారెడ్డిలో కూడా ఓ మూడు నాలుగు గంటల్లో అంత డ్యామేజ్ అయింది, ఊరంతా నీళ్ళు అయిపోయింది. ఆ విధంగా వర్షాలు వచ్చినాయి. మరి దాన్ని కూడా మరి ఎక్కడెక్కడ మనకు సోయా తొందరలో ఇంత వానబడ్డా ల్యాండ్లు సర్వే చేసి ఏ పంట ఎంత పోయిందో రికార్డ్స్ ఇచ్చారు. ఎన్ని ట్రాన్స్ఫార్మర్ పోయినాయి, ఎన్ని పోల్స్ పోయినాయి, ఎక్కడ కరెంటు వైర్లు కూడా పోయినాయి అని చెప్తా ఉన్నారు ఈ ఊర్లో అయితే. ఇవన్నీ ఇచ్చినందుకు వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఇవన్నీ ఒక మూడు రోజుల లోపల ఎక్కడ కూడా రైతుకు ఒక ఎకరం మిస్ కాకుండా తప్పకుండా
ఎకరం పైసలు రాకేసే సార్ ఓడి అట్లా అట్లా మరి అట్లా.
ఇవ్వాలని ఇవ్వాలని మేము పంపుతా ఉన్నాం ప్రతిపాదనలు. ఈ ఇష్యూ మన మన ఓన్లీ సాలూరా మండలికే కాదు, మొత్తం తెలంగాణ ఇష్యూ కాబట్టి తప్పనిసరిగా రేపు నైన్త్ రోజు క్యాబినెట్ ఉంది. ఆ క్యాబినెట్లో ఏ ఏ విధంగా ఏ పంటకి ఏం చేస్తారో డిసిషన్ తీసుకుంటారో, అదేవిధంగా డ్రిప్స్ కూడా ఈ కన్సల్ట్ అధికారులకు చెప్తున్నాం, డ్రిప్స్ ఏదైనా ఫస్ట్ ప్రియారిటీలో డ్రిప్ కూడా ఇవ్వాలని నేను మన రైతులకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా రెండో పంట కూడా మరి మీరు ఎప్పటి వరకు వేసుకుంటారు, మీకు ఎప్పటి వరకు ఏదన్నా ట్రాన్స్ఫారమ్స్ ఇప్పుడు పోవటానికి ఇబ్బంది అని చెప్తా ఉన్నారు వేరే గ్రామాల్లో, మరి బహుశా మీ గ్రామాల్లో కూడా అదే ఉంటుంది. దాన్ని బట్టి మీకు ట్రాన్స్ఫార్మర్లు అయితే రెడీ ఉంటాయి. మీరు ఎప్పుడంటే అప్పుడు మీకు పోవటానికి సౌకర్యం అంటే ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా ఎక్కడన్నా ఇండ్లు పోయిన వాళ్ళకు కూడా ఇండ్లు కూడా మీరు రాసుకోండి, అవి కూడా ఇప్పేటానికి ప్రయత్నించండి.